ఆ- మేము ఆ, నిద్రపోయాక ఆయన వచ్చి నిద్రపోతాడు. ఆయన దర్శన భాగ్యం కేవలం వారంలో ఆదివారం మాత్రమే మాకు దక్కేది. అలా ఒక ఒక రకమైన కోపం, ఒక రకమైన ఇది కూడా ఉం- ఒక రకమైన సంఘర్షణ ఉండేది. కానీ కానీ పెద్దయ్యాక కానీ మాకు అర్థం కాలేదు. ఆయన తనకు దక్కిన ఈ అవకాశాన్ని, తనకు దక్కిన భగవంతుడు ప్రసాదించిన ఈ వరాన్ని, ఈ దాన్ని చాలా గురుతర బాధ్యతతో, అంకిత భావంతో ప్రతిరోజు నాకు కాకుండా ఈ భాగ్యం ఇంకొకరికైనా దక్కింటే నాకంటే బాగా నెరవేర్చేవారా అని ప్రశ్నతోనే నిద్రపోయేవాళ్ళు. ఆ ప్రశ్నకు జవాబుతోనే ఆయన లేచేవాళ్ళు. డాక్టర్ సులేమాన్ గారు కదిరి బ్రాహ్మణపల్లిలో సాధారణ మధ్యతరగతి కుటుంబంలో ఆలం సాహెబ్ మరియు బీబీ జాన్ గారి రెండవ సంతానంగా జన్మించారు. ఆయన తన ప్రైమరీ ఎడ్యుకేషన్ అంతా కదిరి బ్రాహ్మణపల్లిలో, తర్వాత అప్పర్ ప్రైమరీ, ఇంటర్మీడియట్ అంతా కదిరిలో, అలాగే B S C arts college Anantapur arts కాలేజ్లో చదివారు. అక్కడితో ఆగిపోయి ఉండొచ్చు. ఆ దాని తర్వాత అని ఆయన తీసుకున్న, అప్పుడు చూపిన తెగువ, అప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయం తన జీవిత గమ్యాన్నే మార్చేసింది. మమ్మల్ని ఇలా మీ ముందు నిల్చోవడానికి కానీ, మేము ఇంత దూరం, మా కుటుంబం ఇంత దూరం రావడానికి కానీ ఆయన అప్పుడు చూపిన తెగువ, ఆయన చేసిన కృషి, ఆ దానికి సహకరించిన మా తాతగారు మరియు కుటుంబ సభ్యులు, ఆ నిర్ణయం మా ఈ రోజుకి కూడా మా దైనందిన జీవితంలో ప్రతి నిర్ణయం మీద ప్రభావం చూపిస్తుంది. ఇలా కాకుండా వేరేలా నిర్ణయం తీసుకొని ఉంటే మేము ఎలా ఉండేవాళ్ళం అని. ఎక్కువ మాట్లా ఈ సందర్భం ఎప్పుడు మా నాన్న గురించి మాట్లాడే అవకాశం నాకు దక్కలేదు. కానీ నాకు మనసులో చాలా ఉన్నాయి మాట్లాడడానికి. మీకు అందరు తెలుసు, ఆ- ఆయన ఒక తెరిచిన పుస్తకం, ఆయన తీసుకున్న నిర్ణయాలు మాకు పాఠాలు, ఆయన చేసిన సేవలే మాకు సంపద. కానీ సమయం దృష్టిలో నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఒకవేళ ఎక్కువ మాట్లాడినా మీ ఆ త- మీ మీరెల్లరూ నన్ను దయవుంచి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. సో ఆయన అక్కడి నుంచి బిఏఎంఎస్ ఎస్విలో చేయడం, ఆ తర్వాత ఆయనేమి ఆయన చెప్పాను కదా, ఆయనేమి సా- సాధారణ మధ్యతరగతి కుటుంబంలోనే జన్మించారు. బిఏఎంఎస్ చేసి రాగానే ఆయనకి ఏమి పూల పాన్పు ఏం లేదు. కష్టాల కడిలోనే ఆయన ఎదురు ఎదురొడ్డి కుటుంబ మొత్తాన్ని ఒడ్డుకు వేశారు. ఆయన పడిన, మీకు అందరికీ ఆయన అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఆయన చిరునవ్వే అని అనుకుంటున్నాను. కానీ ఆ చిరునవ్వు వెనకాల ఆయన పడ్డ శ్రమ, ఆయన మోసిన బాధ్యతలు, ఆయన తీర్చిన కష్టాలు ఎన్నున్నాయనేది కుటుంబ సభ్యులంగా మాకు మాత్రమే తెలుసు. ఆయన ఈ అప్పటి నుంచి డాక్టర్ అయిన మరుక్షణం నుంచి ఇప్పటి వరకు ఏ రోజు కూడా ఒక ప్రజల్ని కానీ ఎవరిని కానీ ఒక కానీ అది అంకుఠిత దీక్షతో ఆరంభం నుంచి అంతం వరకు ఆయన ఆరంభం అవ్వలేదు. దాని ముందు ఆరేళ్లుగా మా మా కుటుంబంలో ముగ్గురు సభ్యులు చనిపోయారు. మా నాన్నకి మా మా నాన్నకి వాళ్ళ తండ్రి గారు, వాళ్ళ తల్లి గారు, మరి మళ్ళీ రెండేళ్లకే వాళ్ళ తండ్రి గారు, మళ్ళీ రెండేళ్లకే తన మా అమ్మగారిని కోల్పోవడం మామూలు విషయం కాదు. కానీ ఆయన గుండెల్లోనే ఆ బాధని దాచుకున్నారు, కానీ గొంతు వరకు అది తేలేదు. అక్కడ ఆయన నిలబడ్డ స్ఫూర్తి మాకు, ఆయన మా కోసం చేసిన త్యాగం మేము మరవలేనిది. ఆయన అన్నీ తానే మా ఇద్దరిని ముందుకు నడిపించారు. ఆయన వేసిన బాటల వల్లే మేము ఇలా ఇలా ప్రయోజకులై మీ ముందు వచ్చి నిల్చోగలుగుతున్నాం. సమాజంలో ఒక మంచి సభ్యులుగా చేరడానికి దోహదం చేసింది ఆయన తెగువ, ఆయన చూపించిన మన ధైర్యమే. దాన్ని మేము ఎప్పుడూ మర్చిపోలేం. అలాగే మీ మీలాగే ఇక్కడున్న హెల్త్ ఆఫీసర్స్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్, ఆయుష్ డిపార్ట్మెంట్ సభ్యులు కానీ, ఇతరత్ర ప్రభుత్వ సభ్యులు ఎలాగైతే సేవ చేశారో ఆయన కూడా కరోనాలో అన్నీ తెగించి సేవ చేశారు. అది మరవలేంది. ఆయన రెండు వేల రెండులో సర్వీస్ మొదలుపెట్టారు సంతే బిద్నూర్లో, తర్వాత ఎన్ఎస్జి పల్లిలో, తర్వాత కదిర్లో, తర్వాత చారుపల్లిలో, మళ్ళీ ఇలా కదిర్లో రిటైర్డ్ అవుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఆ ప్రజలు ఆయన మీద చూపించిన ప్రేమ, ఆప్యాయత, ఆయన ప్రజలకు చేసిన సేవ మాత్రమే గుర్తుండిపోతాయి అనుకుంటూ నేను ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. తర్వాత.
వారి అబ్బాయి మాకు వినిపించాడు. చాలా ధన్యవాదాలు బాబు. ఒక డిపార్ట్మెంట్లో ఆజాత శత్రువులాగా వెలిగిన వ్యక్తి డాక్టర్ సులేమాన్ సార్. తను సర్వీస్లో చేరినప్పటి నుంచి ఈ రోజు వరకు కర్తవ్యం పట్ల ఉన్న నిబద్ధత. ఒక చిన్న ఉదాహరణ, ఈరోజు ఉదయము ఛార్జ్ తీసుకోవడానికి నేను లెవెన్ థర్టీకి వెళ్ళినప్పుడు పేషెంట్ వస్తే ఒక పది నిమిషాలు కూర్చుంటావా, వీళ్ళని చూసి క్లియర్ చేసి మళ్ళా మన పని మనం చేసుకుందాము అని చెప్పినటువంటి వ్యక్తిత్వము డాక్టర్ సులేమాన్.
దాదాపుగా సార్తో కాడెద్దుల్లాగా పనిచేశాం. ఈ ప్రాంతంలో నేను సార్ ఇద్దరమే అన్ని డిస్పెన్సరీల యొక్క బాధ్యతలు నిర్వహిస్తుంటాము. ప్రతి విషయంలోనూ సార్ మార్గదర్శకంగా ఏ విషయంలో అయినా సరే ఏ విధంగా చేస్తే మనకి ఇబ్బంది ఉండదు, ఎంత ఎవరికి ఇబ్బంది పెట్టము, ఏ బాధ్యతలైనా మనమే తీసుకొని మనమే చేసుకోవాలా అనేటువంటి ఆ గైడెన్స్ ఇస్తూ మాకు మార్గనిర్దేశం చేసేవాడు.
రామ్ కుమార్ గారు, మరి ప్రసాద్ గారు, ఈరోజు పదవీ విరమణ చేస్తున్నటువంటి డాక్టర్ సులేమాన్ గారు, ఈ సభకు హాజరైనటువంటి అందరికీ నా శుభాశీస్సులు. సులేమాన్ గారి గురించి పెద్దగా ఇంట్రడక్షన్ అవసరం లేదు, ఎందుకంటే ఈ సభను చూస్తే అర్థమవుతుంది ఆయనకు ఏంటి, ప్రజల్లో ఆయన ఎంత సర్వీస్ చేశారో, వృత్తిపరంగా ఆయన ప్రజల్లోకి ఎలా వెళ్ళారో ఈ సభను చూస్తే అర్థమవుతుంది కాబట్టి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన చాలా వృత్తిపరంగా చాలా నిబద్ధత కలిగిన వ్యక్తి. ఆయన ఆరోగ్య పరిస్థితులు కూడా తట్టుకొని సర్వీసును విజయవంతంగా పూర్తి చేశారు. ఆయన ఈ కాలంలో అంకిత భావం గల వ్యక్తులు చాలా అరుదు ఈ కాలంలో. ముఖ్యంగా చెప్పాలంటే శ్రీ సులేమాన్ గారు లాంటి వాళ్ళు వృత్తి పట్ల నిబద్ధత కలిగిన సులే డాక్టర్ సులేమాన్ అన్నట్టుగా it's emotional speech. వాళ్ళ అబ్బాయి స్పీచ్ వింటుంటే మాకే కొద్దిగా ఇది వేసింది అనమాట. సో ఆయన కుటుంబం పట్ల కానీ వృత్తి పట్ల కానీ సమానంగా ఆయన చూసుకుంటూ తన సర్వీసును విజయవంతంగా పూర్తి చేశారు. వ్యక్తిగత జీవితంలో కూడా ఆయన చాలా అవరోధాలను అధిగమించారు. పిల్లలను బాగా ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దారు. సులేమాన్ గారికి ఒక్క విషయం ఏమిటంటే, ఈరోజు మీ జీవితంలో ఒక మైలురాయి. మీరు మీ సుదీర్ఘ సంతృప్తికర జీవితాన్ని, సర్వీసును ఈ వీడ్కోలు పలికి ఒక నూతన అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నారు మీరు. సో చెప్పాలంటే.
చిన్నపిల్లలు పసికందుల ట్రీట్మెంట్కు మమ్మల్ని అందుకో డిప్యూట్ చేసినారు. రోజు బాధపడేవాడిని, ఎందుకు సార్ మనకేం అవసరము, మనకు సంబంధించిన సబ్జెక్టు కాదు ఏమి కాదు అంటే కూడా సారు మమ్మల్ని ఓదార్చి ఏదో పది రోజులు కొత్త విషయాలు తెలుస్తాయి ఓపిక పట్టు అని చెప్పి నచ్చ చెప్పి ఆ పది రోజులు గడిచేటట్లు చేసినారు. అంతేకాకుండా సారు నుంచి అందరూ ఏం నేర్చుకోవాలంటే ఉద్యోగం అనేది శాశ్వతం కాదు, మనిషి కూడా శాశ్వతం కాదు, కానీ ఆ గుణాలే శాశ్వతము.
గుణాలు శాశ్వతము, వాటి గురించి తలుచుకుంటారు మనిషిని. అంతేకాకుండా సారిని చూసి మేమంతా ఆదర్శంగా ఉండి అసలు భవిష్యత్తులో ఏ విధంగా మెలగాలనో అనేది కూడా తెలుసుకుంటున్నాము. ఇంకా సార్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న పేషెంట్స్ కూడా సార్ ఎంత గొప్పవాళ్ళు తెలుసు. అదే మనకి ఈ విధంగా ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. సార్ యొక్క సేవలు పదవి విరమణ అనంతరం కూడా అందరికీ అందుబాటులో ఉంటాయని మాకంతా నమ్మకంగా ఉంది. సార్ యొక్క పదవి విరమణ అనంతరం యొక్క జీవనం ఆరోగ్యంగా, ఆనందంగా సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.